నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఒనెక్స్ ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపిన పేరూరు బాలకృష్ణ. పాస్పోర్ట్ ఇచ్చేయండి, మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టులో ఊరట. స్థానిక ఎన్నికలపై అదే సందేహం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త ఫోరెన్సిక్ సాక్ష్యాలు. ప్రజల దయ ఉంటే పదవిలో ఉంటామని, లేకుంటే ఇంట్లో కూర్చోపెడతారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. పద్దెనిమిదో డివిజన్లో సీసీ రోడ్లు, డ్రైనేజీల శంకుస్థాపన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డివిజన్లో రోడ్లు, డ్రైనేజీలతో వర్షం వస్తే రోడ్లపై నీళ్లు నిలవకుండా ఉండాలని కోరుకునే కార్పొరేటర్ ఉండటం అదృష్టమని తెలిపారు. కార్పొరేటర్ జేబు నింపడానికి తాను పనిచేయనని, డివిజన్లో ప్లాస్టిక్ ను నిషేధించాలని, ప్లాస్టిక్ మీద మున్సిపల్లో సమావేశం ఏర్పాటు చేయాలని మేయర్కు ఆదేశించారు. హైదరాబాద్ కంటే ఖమ్మం అభివృద్ధి ఎక్కువగా జరుగుతుంది. ఖమ్మం నగరాన్ని చూసి రాష్ట్రం, దేశం నేర్చుకోవాలన్నారు. క్యాన్సర్ రోజు రోజుకు పెరిగిపోతుంది, ఇక దానిపై చర్యలు చేపట్టాలని అన్నారు.
కాబట్టి దయచేసి టౌన్లో, ఇది మనోహర్ గారికి ఒక్కడికే కాదు చెప్పేది, టౌన్లో బతికే వాళ్ళు మన అందరికీ అవసరం. మన భవిష్యత్తుతో పాటు మన పిల్లల భవిష్యత్తు నేను ముఖ్యంగా చెప్తున్నా. మీ పిల్లల్ని కష్టపడి చదివించుకోవటానికి వచ్చారు. వాళ్ళు భవిష్యత్తు తీర్చిదిద్దాలంటే వాళ్ళ ఆరోగ్యం ఉండాలి, మీరు సుఖంగా ఉండాలి. కాబట్టి దయచేసి ఇప్పుడు నిన్న సాధు గారు ఎవరో చెప్తున్నారు, వాళ్ళ బంధువులు ఎవరో వచ్చారంట మన ఈ మధ్య ఖమ్మానికి వచ్చి అటు ఇటు తిరుగుకుంటా, ఇదేంటి మాకు హైదరాబాద్ కంటే మీ ఖమ్మమే బాగుంది కదా, ఏంటి ఎట్ట జరుగుతుంది ఏంటి అని అడుగుతున్నారంట. మరి ఆయన ఏం చెప్పిండో నాకు తెలియదు, చెబుతున్నా. కాబట్టి కాకులు కూడా రావట్లా. అంటే మనం ఎంత దరిద్రం చేస్తున్నామో మీరు ఆలోచన చేసుకోవాలి. మనమే అడవులు నరికేసి మన పరిసరాలు నాశనం చేసుకొని మళ్ళీ ఆ డ్రైన్ కట్టలేదు, ఈ కాలువ తీయలేదు, మాకు మురికి వాసన వస్తుంది, మాకు దోమలు వస్తున్నాయి. ఎట్టొస్తాయి? మీ ఇల్లు ఏమో శుభ్రంగా ఉండాలి, మీ మీ ఇంటి ముందు మట్టుకి ఎట్టున్నా పర్వాలేదు, మీ ఇంట్లో తీసుకొచ్చి ఇక్కడే పడేస్తారు. మీకు ఇప్పుడు నాలుగైదు సార్లు బాక్సులు ఇచ్చినాం, తడి చెత్త పొడి చెత్త. వాటిని మీరు అమలు చేయరు. డబ్బులు కావాలో డబ్బులు కావాలి, లక్ష్మి ఒక పక్కన, మనోహర్ ఒక పక్కన.
యాడ్ నుంచి వస్తాయండి? ఇప్పుడు మీరు మీ చెత్త అమ్ముకుంటే కూడా డబ్బులు వస్తాయి. మీరు ఇంట్లో పాడేసేటటువంటి పదార్థాలు అమ్ముకుంటే కూడా డబ్బులు వస్తాయి. అటు ఎరువులు తయారు చేయొచ్చు. ఎరువులు తయారు చేస్తే వర్మీ కంపోస్ట్ అవుతుంది. వర్మీ కంపోస్ట్ అవుతే మీ మొక్కలకి డివైడర్లో మొక్కలకి వేసుకోవచ్చు, ఇంట్లో మొక్కలకి వేసుకోవచ్చు. మీ ఇంటి ముందు ఒక సోకు పెట్టి తవ్వుకుంటే మీ డాబా మీద నీళ్ళన్నీ అందులోకి పోతే మీ బోరు పనిచేస్తుంది. ఏమీ చేయరు. మాకు నీళ్లు రావట్లేదు, నాగార్జున సాగర్ నుంచి గోదావరి నుంచి మీకు పైపు లైన్ వేయాలి. మన ఇంట్లో నీళ్లు మట్టికి మున్నేరుకి పంపించాలి. మీరు నీళ్లు అక్కడే పోయి తవ్వుకొని అందుట్లో పెట్టుకుంటే మీ బోరులో చేతికి అందుతాయి. కాబట్టి మనం చేసే పనులు మీరు చేయండి, ప్రభుత్వం చేసే పనులు ప్రభుత్వం చేస్తుంది. అన్నీ ప్రభుత్వం చేసే అవకాశాలు తక్కువ. మీరు ప్రభుత్వం మీద ఆశపడి ఉంటే మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలా, మీ పరిశుభ్రత మీరు చూసుకోవాలా, మీరు ఇల్లు ఎట్లా చూసుకుంటున్నారో మీ రోడ్డు అట్లా చూసుకోవాలి, మీ డివిజన్ అట్లా చూసుకోవాలి, మీ పట్టణాన్ని అట్లా చూసుకోవాలి. పచ్చగా ఉండాలి, చెట్లు ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. ఖాళీ స్థలాలు ఖాళీగా ఉండకూడదు, ఉంటే నీళ్లు నిలవకూడదు, నీళ్లు నిలిస్తే పందులు ఉండకూడదు. ఇవన్నీ మీ పక్కనే జరుగుతుంటే మీరు మాట్లాడకుండా.
రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని కమాన్ వద్ద రాజీవ్ రహదారిపై ఎంఆర్పీఎస్ దళిత సంఘాల ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ దిష్టిబొమ్మను దగ్ధం చేసేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అంబాల రాజేందర్ మాట్లాడుతూ దళితుడైన రాష్ట్ర సంక్షేమ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ రెడ్డి రావులపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా అని ప్రశ్నించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ బహిరంగ క్షమాపణ చెప్పకుంటే దళిత సంఘాలు, ఇతర కులాలను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ గిరిజన శాఖ మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పైన
మహా న్యూస్ కనిపిస్తలే.
అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పెద్దపల్లిలో ఏదైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే దళిత మంత్రి అని చెప్పి దళిత మంత్రి పైన ఈరోజు చిన్న చూపు చూస్తూ ఒక మీడియా ముందు దున్నపోత అనే పదాన్ని వాడుతూ ఆయనను చిన్న చూపు చూస్తూ అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఈరోజు పెద్దపల్లి జిల్లా పక్షాన దళిత సంఘాల ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వెంటనే బహిరంగ మంత్రి గారికి లక్ష్మణ్ కుమార్ గారికి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి మాదిగ జాతికి క్షమాపణ చెప్పి, చెప్పకపోతే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఆయన బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు కూడా మేము ఉద్యమాలను ఆపమని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.
మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మీద మాకు ఆయన మీద అనేకమైన ప్రేమ ఉంది, ఆయన అంటే మాకు చాలా గౌరవం. కానీ ఎస్సీల మీద ఎస్టీల మీద ఏదైతే చిన్న చూపు చూస్తున్న పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వెంటనే అనుచిత వాక్యం వెనక్కి తీసుకొని లక్ష్మణ్ కుమార్ గారికి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పి ఈ మాదిగ జాతికి క్షమాపణ చెప్పాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరము ఏకమై మన మీద ఎవరైనా దాడి చేస్తే వారి మీద ప్రతి దాడి చేయాల్సిన అవసరం ఉంది, కానీ వాళ్ళ విచ్ఛిన్నం చేసే కుట్రలో భాగమే అని చెప్పి ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దళిత సంఘాలు ఊరుకోము, వివిధ సంఘాలను కలుపుకొని వివిధ కులాలను కలుపుకొని ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
ఓనిక్స్ ఎడ్యుటెక్ నూతన కార్యాలయం ప్రారంభించిన సందర్భంగా కన్జ్యూమర్ రైట్స్ కౌన్సిల్ జాతీయ అధికార ప్రతినిధి పేరూరు బాలకృష్ణ, ఆ సంస్థ ప్రతినిధులు జయసూర్య, ఫణికుమార్లకు శుభాకాంక్షలు తెలిపారు. సాంకేతిక విద్యారంగంలో వారు చేస్తున్న కృషిని ఆయన ఈ సందర్భంగా కొనియాడారు. రాబోయే రోజుల్లో దక్షిణ భారతదేశంలో మరిన్ని శాఖలు తెరిచి విద్యార్థులకు ఉత్తమ శిక్షణ ఇవ్వాలని వారిని ఆయన కోరారు. అలాగే మునుముందు సాంకేతిక రంగంలో జరిగే విప్లవాత్మక మార్పులు, వాటి పరిణామాల గురించి సంస్థ ప్రతినిధులు ఆయనకు వివరించారు. ఏ ఏ రంగాల్లో తాము శిక్షణ ఇస్తున్నామో ఓనెక్స్ ఎడ్యుటెక్ ప్రతినిధులు వివరించారు. శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జు పునర్నిర్మించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. వరంగల్ నగరంలోని దేశాయిపేట పైడిపల్లి మధ్య ఉన్న కాకతీయ కెనాల్పై ఉన్న వంతెన నలభై సంవత్సరాల క్రితం నిర్మించారని, ప్రస్తుతం బ్రిడ్జి కూలే పరిస్థితిలో ఉందని, ఎన్నిసార్లు మున్సిపల్ అధికారులకు, స్థానిక శాసనసభ్యులకు వినతి పత్రాలు పెంచినా ఫలితం లేదని, నిత్యం బ్రిడ్జిపై వేలాది వాహనాల రాకపోకలు జరుగుతున్నాయని, ఇప్పటికే బ్రిడ్జిపై ఉన్న లొంతలో పడి పలువురికి గాయాలయ్యాయని, ఇప్పటికైనా అధికారులు స్పందించి నూతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని సిఐటియు నాయకులు బషీర్ డిమాండ్ చేస్తున్నారు.
దేశాయిపేట వరంగల్ నగరంలోని సుమారు వరంగల్ నగరంలోని పన్నెండో డివిజన్ దేశాయిపేట ప్రాంతం. ఈ ప్రాంతంలో దేశాయిపేట, పైడిపల్లి, పోచంపల్లికి సంబంధించిన రహదారి ఇది. ఈ రహదారి ఈరోజు నరకానికి దారిగా మారిపోయింది. ఎందుకంటే ఈ దేశాయిపేట బ్రిడ్జి సుమారు ఇది కట్టి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దీన్ని నిర్మించారు. సుమారు ఇప్పటికి నలభై సంవత్సరాలు అయింది. ఇది కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. అనేక సార్లు ఇక్కడ ఉన్న లోకల్ అన్ని పార్టీలు కూడా ఇది చెప్పడం జరిగింది, అధికారులు చెప్పడం జరిగింది, స్థానిక మినిస్టర్ గారు చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దీన్ని రిపేర్ చేయడం చేస్తలేరు. ఎందుకంటే సుమారు ఇక్కడ వేల మంది రోజు రాకపోకలు ఉన్నాయి. సుమారు కాలేజీ స్కూళ్ళు పదిహేను స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి ఇక్కడ. దాంతోపాటు రహదారి చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. పైడిపల్లి గ్రామం పెద్దది, దేశాయిపేట గ్రామం పెద్దది. ఇది మళ్ళీ ఆరపల్లి పోయేదాకా ఈ ఈ టెస్ట్ ఉంటుంది కాబట్టి వేలాది మంది ఈరోజు పోయే అవకాశం ఉంది కాబట్టి మిర్చి కూలిపోతూ ఉంది. మళ్ళీ చెప్పాము మేము, మళ్ళీ వచ్చే అర్చక వర్షాకాలం వరకు ఇది మొత్తం కూలిపోయే దశకు వచ్చేసింది ఆల్రెడీ. ఒక్క భారీ వాహనం కనుక వస్తే పడిపోయే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా దేశాయిపేట బ్రిడ్జిని రిపేర్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇక్కడ మేము అందరూ ఆటో వాళ్ళందరూ.
రాజ్యసభ సభ్యుడు మిథున్ రెడ్డికి విజయవాడ ఏసీబీ కోర్టులో భారీ ఊరట లభించింది. న్యూయార్క్ పర్యటన నిమిత్తం తన పాస్పోర్ట్ను తిరిగి ఇవ్వాలని కోరుతూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై న్యాయస్థానం సానుకూలంగా స్పందించింది. కొన్ని షరతులకు లోబడి ఆయన పాస్పోర్ట్ను తిరిగి జారీ చేయాలని ఆదేశిస్తూ బుధవారం కీలక తీర్పు వెలువరించింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి అరెస్టైన సమయంలో మిథున్ రెడ్డి తన పాస్పోర్ట్ను కోర్టుకు సమర్పించాల్సి వచ్చింది. అప్పటి నుంచి అది కోర్టు ఆధీనంలోనే ఉంది. అయితే తాను అత్యవసరంగా న్యూయార్క్ వెళ్లాల్సి ఉన్నందున పాస్పోర్ట్ను తిరిగి ఇప్పించాలని అభ్యర్థిస్తూ ఆయన ఇటీవలే ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన న్యాయస్థానం మిథున్ రెడ్డి వాదనతో ఏకీభవించింది. ఆయన విదేశీ పర్యటనకు అనుమతినిస్తూ, అయితే భవిష్యత్తులో విదేశాలకు వెళ్లే ముందు తప్పనిసరిగా కోర్టు అనుమతి తీసుకోవాలని, దర్యాప్తు సంస్థల విచారణకు పూర్తిగా సహకరించాలని స్పష్టమైన షరతులు విధించినట్లు తెలుస్తుంది. కోర్టు ఆదేశాలతో మిథున్ రెడ్డి తన అమెరికా పర్యటనకు మార్గం సుగమమైంది. త్వరలో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే భారత ప్రతినిధులతో బృందంలో మిథున్ రెడ్డి కూడా ఉండనున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు రాస్తారోకో నిర్వహించారు. జిల్లా కలెక్టర్ వద్ద రాజీవ్ రహదారిపై బైఠాయించి ఆందోళన చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజు చెల్లించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. దీంతో రాజీవ్ రహదారిపై రవాణా స్తంభించింది. రోడ్డుకి ఇరువైపులా భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. స్థానిక ఎస్ఐ లక్ష్మణరావు తన సిబ్బందితో వచ్చి ఆందోళనకారులను రోడ్డుపై నుంచి తొలగించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులకు బెస్ట్ అవైలబుల్ స్కూల్ పేరెంట్స్ కు మధ్య వాగ్వాదం జరిగింది. ఈ సందర్భంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ప్రభుత్వం ఫీజులు చెల్లించకపోవడంతో తమ పిల్లల భవిష్యత్తు రోడ్డుపై పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఫీజులు రాకపోవడంతో ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు తమ పిల్లలను పాఠశాలకు రానివ్వటం లేదని అన్నారు. తమకు కావాల్సింది ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత బియ్యం కాదని, ఉచిత విద్య, ఉచిత వైద్యమని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఫీజులు చెల్లించి తమ పిల్లల భవిష్యత్తును కాపాడాలని విజ్ఞప్తి చేశారు.
తమ్ముడు దగ్గర
ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ వద్ద బెస్ట్ ఆఫ్ లెవెల్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులు వచ్చి, అయ్యా మాకు రెండు సంవత్సరాల కాలంలో మా ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు రావాల్సిన, దళిత విద్యార్థులకు రావాల్సిన బెస్ట్ ఆఫ్ లెవెల్లో చదువుకుంటున్న విద్యార్థులకు బకాయిలు రాకపోవడంతో ప్రైవేట్ యాజమాన్యాలు మేము ఇక్కడ నడపలేము, మీకు చదువు చెప్పలేమని రోడ్డు మీదకి పంపే బాధాకరమైన విషయం ఈరోజు నెట్టబడ్డది.
నువ్వు నీ చేతిలో పడతానే.
ఓ అయ్యా ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని అడుగుతున్నాం, ఎమ్మెల్యే మంత్రులను అడుగుతున్నాం, మా దళిత విద్యార్థులు చదువులకు రావాల్సిన రియంబర్స్మెంట్స్ మీరు ఇవ్వకపోవడం వల్ల మా విద్యార్థులు అందరూ తల్లిదండ్రులు రోడ్ల మీద పడుతున్నారు. ఇప్పటికే శ్రీ చైతన్య నారాయణలో కోట్ల రూపాయలు పెట్టి చదివే లేని పరిస్థితి ఉంది. మీరు ఫీజులు నియంత్రణ చేసే లేని పరిస్థితి ఉంది. మీరు ముఖ్యమంత్రులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు జీతాలు వస్తున్నాయి మీకు, కానీ మా పేద విద్యార్థులకు ఎందుకు రియంబర్స్మెంట్స్ ఇవ్వట్లేదు? మా చదువుతోని ఎందుకు చెలగాటమాడుతున్నారు? మీరు మూసీ నదికి కోట్ల రూపాయలు ఇచ్చినా పర్వాలేదు, మురికి వాడలకు వచ్చిన మా దళిత బిడ్డలు, మా ఎస్టీ బిడ్డలకు రావాల్సిన కొద్దిపాటి రియంబర్స్మెంట్స్ మీరు ఎందుకు ఇవ్వట్లేదని మేము విద్యార్థుల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన మిమ్మల్ని అడుగుతున్నాం. మా చదువులతోని మా జీవితాలతోని చెలగాట మారితే మంత్రులను, ఎమ్మెల్యే మీ క్యాంప్ ఆఫీసులో మా విద్యార్థులతో రావాల్సి వస్తుంది. దయచేసి మాకు రావాల్సిన రెండు సంవత్సరాల్లో బకాయిలు రావాల్సిన తక్షణమే మీరు విడుదల చేయండి. మా విద్యార్థుల చదువులు కొనసాగించే విధంగా మీరు చూడాలని మేము కోరుతున్నాం. మీరు సెలెక్ట్ చేసిందే ఆన్లైన్ ద్వారా డ్రా పద్ధతిలో ఈ విద్యార్థులు దరిదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల మంది విద్యార్థులు ఉన్నారు. ఈ జిల్లాలో దాదాపుగా ఇరవై ఏడు మందిని పైగా విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. వీళ్ళ జీవితాలను కాపాడాలని మేము వామపక్ష పార్టీలుగా, విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, తల్లిదండ్రుల సంఘాలుగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, దళిత విద్యార్థులు, దళిత కుటుంబాలు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి అయితే దయచేసి ఆ వైపు రాకుండా తక్షణమే పెండింగ్ లో ఉన్న బకాయిలు మొత్తం విడుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మేము బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కు అప్లై చేసినాము. ఫీజు ఫండ్స్ పంపించట్లేదు. మా స్కూల్ పిల్ల మా పిల్లలని బయటనే కూర్చోబెడతారు, స్కూల్ కూడా రానిత్తలేరు. మాకు కొంచెము గవర్నమెంట్ హెల్ప్ చేయాలి. ఎమ్మెల్యేలు జీతాలు తీసుకుంటారు కానీ మా పిల్లలకు స్కూల్ ఫీజులు ఫండ్స్ పంపిస్తలేరు. మా పిల్లలు ఎట్లా కావాలి? మా స్కూల్ స్కూల్ పిల్లలకు పోకుంటే ఎడ్యుకేషన్ పరంగా మేము లాస్ అవుతాం కదా సార్. చేయండి. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కొంచెము నెల జీతం తీసుకోకుంటే మాకు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా సార్.
పీజీ లాస్ట్ ఇయర్ మాకు బాబుకు సీట్ వచ్చింది. ఆ, మాకు లాస్ట్ ఇయర్ మమ్మల్ని ఏం అడగలేదు, కానీ ఇప్పుడు ఈ ఇయర్ స్కూల్కి వెళ్తే పిల్లల్ని పంపించద్దు, టీసీ తీసుకొని వెళ్ళండి అని ప- పంపించకుండా ఇంటికానే ఉంచుతారు. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి మరి? మాకు ఫస్ట్ ఏమో వాళ్ళు ఫామ్స్ ఇస్తాం, అన్ని ఇస్తాం అన్నారు. ఇప్పుడేమో ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదు. మీరు టీసీ తీసుకొని వెళ్ళండి, మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారు? మాకు న్యాయం జరగాలి.
అంతర్గాం నుండి వచ్చినాము. మా విశ్వభారతి స్కూల్ నుండి పిల్లల్ని ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది ఇబ్బంది పెడతాను. పిల్లలు స్కూల్కే రావద్దని పెడతాను. ఫస్ట్ నుండి కూడా ఏం చేసిండు, మధ్యలో చదువుకునే టైంలో బుక్కులు ఇయ్యం, మాకు ఏ బిల్లులు వస్తలేవు, మాకు ఏది వస్తలేవు బంద్ పెట్టారు. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చిన, మంత్రులు అడ్డూరు లక్ష్మణ్ దగ్గరికి, ఎంపీ దగ్గరికి, ప్రతి ఒక్కరు సార్ ఎమ్మెల్యే దగ్గరికి పోతాను, ప్రతి ఒక్కరి దగ్గరికి పోతాను సార్. మాకు న్యాయం కావాలి, మా పిల్లల భవిష్యత్తు ఒకసారి చూడండి. మనం వెనుకబడి ఉన్న పిల్లలనే ఇంత వెనుకబడేస్తారు. వీళ్ళు అసొంటోళ్ళు ఎందుకు పెట్టారు సార్ మా స్కీము? స్కీమ్ పెట్టి మేము గవర్నమెంట్ స్కూల్ పంపించుకున్నాం సార్ పిల్లలను. గవర్నమెంట్ స్కూల్ పంపించుకున్నాం పిల్లలను ఏం చేసారు? ఈ స్కీమ్ పెట్టి మమ్మల్ని లేని వాళ్ళకు అన్నం పెడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని ఆశ పెట్టించి మమ్మల్ని పిల్లలను రోడ్డు మీదకి తీసుకొచ్చారు సార్. ఇవాళ పరిస్థితి మేము లేని వాళ్ళ మీ రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి మాకేంది సార్? మేము ఎందుకు రావాలి? మా గవర్నమెంట్ స్కూల్ లేవా? మేము గవర్నమెంట్ చదువుకోమా? మాకేం పని? మీరు మా మా పిల్లల బడ్జెట్ ఆపుతానే మీకు న్యాయం జరుగుతుందా? మీకు ఈ రోడ్ల మీద ఇన్ని పనులు ఆపితే జరుగుతలేదా? ఈ పిల్లలు చదువుకున్న దాని మీద భవిష్యత్తు మీద కొట్టి ఉన్న పెండి పైసలని మీరు ఎక్కడిక్కడ తిరుగుతారా? వృధా ఖర్చులు పెట్టుకోవడానికి మొత్తాన్ని పైసలు మా పిల్లల కనీసం బుక్కులకే కదా సార్ మేము అడిగేది. ఒక బుక్స్ కు, డ్రెస్సుకు, వ్యాన్ ఫీజుకి ఇవే కదా సార్ మేము అడిగేది. అంతకు మించి మేము ఏది అడుగుతలేం కదా. మాకేం ఇవ్వమని ఆస్తులు ఇవ్వమని, అంతస్తులు ఇవ్వమని, ఇల్లు ఇవ్వమని, జాగలు ఇవ్వమని కూడా అడుగుతలేం కదా సార్. మాది ఎక్కడైనా దొక్కుడే సార్. మా లేని వాళ్ళని ఎక్కడైనా దొక్కి తొక్కి ఏది రాకుండా చేస్తారు. కనీసం ఏది లేదు, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది లేదు, మాకు అవకాశం ఏది లేదు. మాకు మాట చెప్తానా సార్, మాది కొనుక అనేది ఏది రాకుండా చేస్తారు, వెనక పడగొడతాను. ఎస్సీ అంటేనే చులకన చూస్తాను ఎస్సీ పిల్లలు. అందుకనే కదా సార్ ఇంత డిమాండ్.
ఏమైంది? ఆర్డినెన్స్ బిల్లు గవర్నర్ దగ్గర ఉన్నది ఏమైంది? ఇవాళ చట్టం తీసుకొచ్చిర్రు. సరే, చట్టం తీసుకొచ్చి ఏం చేసిండ్రు? గవర్నర్ పంపిరు, గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. పెండింగ్ ఉన్న దగ్గర మీరు దాన్ని మనకి జియో ఇచ్చారు. గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది జియో ఇచ్చిండ్రు. ఈరోజు హైకోర్టు జడ్జి కూడా అడుగుతున్నాడు, మీరు గవర్నర్ దగ్గర ఉండంగా పెండింగ్ ఉండంగా చట్టమే కాలేదు ఇంకా పూర్తిగా, మీరు జియో ఎట్లా ఇష్యూ చేసిరని అడుగుతున్నాడు. అంటే మీరు ఇరవై రెండు నెలలు కాలయాపన చేసిరు, కానీ ఒక రెండు నెలలు ఆగి గవర్నర్ దగ్గర మీరు చట్టాన్ని మరి సవరించిన చట్టాన్ని మీరు ఎందుకు ఆమోదం తెలపడానికి ప్రయత్నం చేయలేదు? బీజేపీ పార్టీ పైన ఒత్తిడిని తీసుకురాలేదు, అఖిలపక్షం తీసుకెళ్ళి ఎందుకు కలవలేదు?
ఇలా మీరు పెట్టుకున్నటువంటి అడ్వకేటే సింఘ్వి గారే టీఆర్ఎస్తో పాటు అన్ని పార్టీలు ఏకగ్రీవంగా అసెంబ్లీలో ఆమోదం తెలిపినవి అన్నారు. అంటే మేము మా పార్టీ ఫార్టీ టూ పర్సెంట్కు కట్టుబడి మీరు చట్టాన్ని తీసుకొస్తాం, నైన్ షెడ్యూల్లో చేర్చి సవరిస్తామంటే, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపుతామంటే ఇమ్మీడియట్గా ఏకగ్రీవ ఆమోదం తెలిపి మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు అందరు కూడా మేము కూడా వస్తాం, అవసరం అనుకుంటే పిలవండి, అక్కడ వచ్చి కూర్చుంటామని చెప్పి మాట్లాడడం జరిగింది. కానీ మీరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపినరు, కానీ ఆడ ధర్నా చేసిండ్రు, హడావుడి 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 చేసిండ్రు, కానీ ఎవరిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలవలేదు, ప్రధానమంత్రిని కలవలేదు. అంటే కేవలం ఈ రాష్ట్రాన్ని మీ దేశ రాజకీయాల గురించి ఒక ప్రయోగశాలగా మార్చి బీసీలను పిచ్చోళం చేయాలని, ఇక్కడ ఒకరికొకరు కొట్టుకోవాలి, తన్నుకోవాలని చెప్పి ఆర్థికంగా దివాలా తీయాలని చెప్పి ఒక మహారాష్ట్ర ఎలక్షన్ గురించేమో కులగణన, మహారాష్ట్రలో పోయి కులగణన చేసిన చూసినామని చెప్పడానికి, ఇప్పుడు బీహార్ ఎలక్షన్ గురించి ఇప్పుడు ఈ జియో అంటే మీ దేశ రాజకీయాల గురించి తెలంగాణను, తెలంగాణ బీసీలను బలిపశం చేయడానికి మీరు ఉపయోగించుకుంటా ఉన్నారు. అటు ఓసీల మధ్యలో, బీసీల మధ్యలో గ్రామాల్లో చిచ్చు పెట్టేటట్లు, కొట్లాడుకునేటట్లు, మనస్పర్ధలు వచ్చేటట్లు ఇలా మీరు చేసేటువంటి పద్ధతి వల్ల ఇలా అవలంబిస్తూ ఉంది. మీరు చేసి తెలియక అమాయకులు ఏమనుకుంటున్నారంటే, అరే ఓసీలు, అరే మేము అందరం కూడా కోట్ల కేసు వేయించారు చాలా సంతోషం అనుకో, బీసీలు అరే మనకి ఇచ్చిండు ఎంత సంతోషం అంటే ఒక చేత్తో ఇచ్చి ఓ చేత్తో గుంజుకోవడం, ఏదో నొదటితో సెలవు చేసి శాస్త్రం ఉంచుడు, నోటితో నోటు నోటితో ఎక్కిరించినట్లు ఆ రకమైనటువంటి వ్యవహారం జరుగుతూ ఉంది.
నోటితో చెప్పి నోటితో నోటితో ఎక్కిరించినట్టు.
మేము మా పార్టీ వంద శాతం చిత్తశుద్ధితోనే ఉంది. మీరు ఏ వ్యక్తితో ఆ రోజు కేసు వేయించిండ్రో ఒకటి గమనించాలి. అయ్యా, జీవో రాకముందే కోర్టులో కేసు వేసిండ్రు. జడ్జి గారు ఏమన్నారు? జీవో రాకముందే కేసు వేసినా ఊహించుకొని మేము ఇవ్వలేము, జీవో వచ్చిన తర్వాత రమ్మన్నారు. జీవో వచ్చిన తర్వాత పోయి కేసు వేసిండు, ఇప్పుడు నడుస్తుంది. సేమ్ మేము ఇచ్చినటువంటి త్రీ నైంటీ సిక్స్ జీవో మీద ఛాలెంజ్ చేసి కొట్టేసినటువంటి వ్యక్తి గోపాల్ రెడ్డి అనే వ్యక్తి, వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పోయి కేసు వేసిండు. వాళ్ళు ఏమన్నారు? హైకోర్టులో ఇంకా వాదన నిలిపించింది, ఇక్కడ ఎందుకు వచ్చినావు అని అన్నారు. అంటే ఈరోజు హైకోర్టులో వాదన నిలిపించి ఒకవేళ ప్రభుత్వానికి అనుకూలంగా వస్తే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ సుప్రీంకోర్టులో వేస్తాడు. సుప్రీంకోర్టులో అప్పుడు ఆర్గ్యుమెంట్ అవుతుంది. మరి అది విత్ ఇన్ the election లోపల అయిపోయే లోపల అయితేనేమో సంతోషం, ఒకవేళ సుప్రీంకోర్టు ఆమోదిస్తే మాకు హ్యాపీ, ఇక దేశవ్యాప్తంగా కూడా ప్రతి రాష్ట్రంలో కూడా తెప్పించుకోవచ్చు. కానీ ఒకవేళ హైకోర్టు ఒకవేళ వాయిదాలేసి పెండింగ్ పెట్టి ఎలక్షన్లకు పోయినా, లేదు హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోలు సమర్థిస్తే మరి ఎలక్షన్కి పోయినా మరి ఎలక్షన్లో అందరు అభ్యర్థులు నిలబడి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఓడిపోయినోడు దివాలా తీసి గెలిచినోడు సంబరాలు చేసుకునే సందర్భంలో మళ్ళీ సుప్రీంకోర్టులో వేసిన కేసు ఇట్లా ముందుకొచ్చి తుస్సున మహారాష్ట్రలో మాదిరిగా మహారాష్ట్రలో రెండు సంవత్సరాలు గెలిచిన తర్వాత ఎట్లయితే తీసేసినారో ఆ రకంగా తీసేస్తే ఓడిపోయి పది మంది అభ్యర్థులు ఖర్చు పెట్టుకునే డబ్బులు ఎవడిస్తాడు, గెలిచిన అభ్యర్థి డబ్బులు ఎవడిస్తాడు? ఈ వ్యవహారం అంతా ఎక్కడ పోతుందని అడుగుతా ఉన్నా. ఇలా ఒక మీ రాజకీయ దేశ రాజకీయాల అవసరాల గురించి తెలంగాణను బలిపశు చేయొద్దు దయచేసి. సుప్రీంకోర్టు దగ్గర హడావుడి, హైకోర్టు దగ్గర హడావుడి, మొత్తం వీళ్ళని చూసి జడ్జిమెంట్ ఇచ్చేటట్లు, వీళ్ళు ఏదో వినిపించేటట్లు, వీళ్ళు లేకపోతే అడ్వకేట్లు ఎవరు మాట్లాడినట్లు ఇది ఎక్కడ కూడా జరగలే. అట్లా చట్టం ప్రకారము అడ్వకేట్లు వాదిస్తారు, చట్టం ప్రకారం న్యాయమూర్తి గారు వారి యొక్క జడ్జిమెంట్ ఇస్తారు, అంతే తప్ప మనసులో చూసి ఇవ్వరు. అంటే జనం దృష్టిలో ఎంత గొప్పగా వీళ్ళు హైకోర్టులో పోయి కొట్లాడుతున్నారు చూసినావా అన్నట్లు ఏమైనా ఇది తాడాటనా, గుంజనీకి పోయినా అందరం పోయినావా నీకే చెప్పండి. ఇది దయచేసి ఇప్పటికి కూడా ఒకవేళ హైకోర్టు అనుకూలంగా ప్రభుత్వానికి అనుకూలంగా ఇచ్చిన సంతోషం, మేము చాలా సంతోషపడతాం. కానీ సుప్రీంకోర్టులో కూడా గెలవాలి, సుప్రీంకోర్టులో కూడా మనం గెలిచినప్పుడే విజయం సాధించిన వాళ్ళం అవుతాం. కనుక అనవసరంగా ఇరవై రెండు నెలలు ఉండి రెండు మూడు నెలల గురించి హడావుడి చేసి గవర్నర్ ఆమోదం తెలపకముందే, చట్టం రాకముందే గజెట్ పబ్లికేషన్ చేసి జీవో తీసుకొచ్చి మరి ఈ జీవో మీద జడ్జి గారే క్లారిటీతో అడిగిండు, ఎందుకు గవర్నర్ దగ్గర సంతకం కాలేదు, చట్టం ఎందుకు కాలేదని. ఇలా ఏట్ల రాయి తీయనోళ్ళు కూట్ల రాయి తీయనోళ్ళు ఏట్ల రాయి తీస్తారన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి ఈ చట్టాన్ని మనం ఆమోదం చేసుకోకుండా హడావుడి హడావుడి చేయడం వల్ల మీ అడ్వకేట్ అడిగిన క్వశ్చన్కు ప్రశ్నకు జడ్జి గారు అడిగిన ప్రశ్నకు సమాధానమే లేదు. జడ్జి మన గవర్నర్ దగ్గర ఎందుకు పెండింగ్ ఉందంటే. కనుక దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఒనిక్స్ ప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపిన పేరూరు బాలకృష్ణ. పాస్పోర్ట్ ఇచ్చేయండి, మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టులో ఊరట. స్థానిక ఎన్నికలపై అదే సందేహం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కొత్త ఫోరెన్సిక్ సాక్ష్యాలు.